Hey guys, welcome to our channel Bommakal Pillodu. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మా బావి కాడికి వచ్చిన. అసలు మా బావి కాడ నేచర్ ఎట్లుంటుంది, ఏంది, మేము అంటే పొలము పత్తి ఇట్లా ఏమేమి వేసినాము అన్నీ చూపిస్తా. ఇద్దరు పెదనాన్నది, మాది. ఇట్లా పోతే మనకు అటు అదంతా తిరగనీకి ఉంటుంది. చూపిస్తా నేను. చాలా రోజుల తర్వాత వచ్చిన అన్నమాట నేను ఇంటికి. ఇక పొద్దు పొద్దుగాలనే లేవంగానే ఇక బావి కాడికి.
వాళ్ళు పోతారని వీళ్ళు పోతారని పట్నం పోకు మామ. ఉన్న ఊర్లో ఏదైనా చిన్న పని చూసుకొని మనకు నచ్చినట్టు మన కుటుంబంతో 4 రోజులు బతికితే చాలు మామ.
అయినా అదైనా ఇదైనా ఏదైనా ఒకటి చేయొచ్చు అని వచ్చిన. అప్పుడు మనం డ్రమ్ సెట్ గుంజింది ఇదే అన్నమాట. ఇదంతా మనదే. అవతల పక్క మా పెదనాన్న, మా ప్రవీణ్ అన్న వాళ్ళది. అవతల పక్క ఇంకో అన్న వాళ్ళది, శ్యామన్న వాళ్ళది. ఇది మా పత్తి. ఇప్పుడు మనం అటు పోతున్నాం. చిన్నప్పుడు మా ప్రవీణ్ అన్న, నేను, మా అన్న ఏమేమి చేసినా అన్నీ చెప్తా నేను.
కలిసుంటారంట ఎనలేని రోజులు.
అప్పుడు మంచిగా ఉంటే మేము అందరం బావి కాడికి వచ్చి పనులు చేసుకునేది, ఎంజాయ్ చేసేది. మన తాటి చెట్లు అన్నమాట. మనకి ఇప్పుడు మనం కళ్ళు తాగేది మా చెట్లే, చూపిస్తా. ఈ చెట్లే ఇప్పుడు మనం కళ్ళు తాగేది. మా అన్న రాగానే ఇక్కడ బాటిళ్ళు ఉంటాయి, ఈ బాటిల్లో పోసిపోతాడు కళ్ళు. మనం కొంచెం అయినాక వచ్చి తాగాలి. ఒకప్పుడు నేను, మా ప్రవీణ్ అన్న, మా అన్న ఆడ కొబ్బరి చెట్టు అవపడుతుందా, ఆడ బావి ఉంటుంది. ఆ బావి కాడ మంచిగా ఒక గూయి కట్ట తీసుకొని వచ్చి ఆ కొబ్బరికాయలు కొట్టుకొని మా కొట్టం కాడికి పోయినాక స్క్రూ డ్రైవర్ అది ఇది ఉంటుంది, మంచిగా ముగ్గురం తీసుకొని కొబ్బరి నీళ్ళు తాగేటోళ్ళం మంచిగా. ఇక్కడ అప్పుడు వేరేలే మేము అందరం ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు అన్నీ గుర్తు చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. కానీ అది మన బావి. అప్పుడు నేను, మా ప్రవీణ్ అన్న ఇట్లా, మా విక్రమ్ అన్న తిన్నే ఉండేది ఎక్కువ. స్కూల్ పోయి వచ్చేది, బావి కాడికి వచ్చేది, ఏదో ఒక పని చేసేది మేము అందరం. ఇదంతా మనదే.